అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ముఖ్యమైనటువంటి అలాగే ప్రతి సబ్జెక్టును మీ ముందుకు తీసుకురావడంలో భాగంగా ఈరోజు మొదటగా జాగ్రఫీ అంటే భారతదేశ భారతదేశ భూగోళ శాస్త్రంకు సంబంధించి ముందుగా ఈ సబ్జెక్టు యొక్క విషయాన్ని ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకొస్తాను, ముఖ్యమైన విషయాలను. ఇండియన్ జాగ్రఫీ, భారతదేశ ఉనికి మరియు క్షేత్రీయ అమరిక, ఈ విషయాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతిరోజు కూడా class one, class two, class three ఇలా ఈ రూపంలో మొత్తం ఈ సబ్జెక్ట్ అయిపోయేంత వరకు మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. మొదటగా ఈ యొక్క క్లాస్ వన్లో భారతదేశ ఉనికి మరియు క్షేత్రీయ అమరిక. రాజ్యాంగంలోని మొట్టమొదటి ప్రకరణ భారతదేశాన్ని యూనియన్ ఆఫ్ స్టేట్స్గా పేర్కొన్నది. భారతదేశం అవిచ్ఛిన్నమై అవిచ్ఛిన్నమైన యూనియన్ అని, ఏ రాష్ట్రానికి యూనియన్ నుండి విడిపోయే అధికారం లేదని ఒకటవ ప్రకరణ తెలుపుతుంది. ప్రాచీన కాలంలో భారతదేశాన్ని జంబుద్వీపము, నేరేడు పండ్ల ద్వీపం అని కూడా పిలిచేవారు. భర భరతుడు అనే రాజు పరిపాలించడం వల్ల మన దేశానికి భారత భరతవర్షం, భారత భారతదేశం అనే పేరు వచ్చింది. గ్రీకులు సింధు నదిని ఇండస్ అని, దాని పరిసర ప్రాంతాల్లో నివసించే వారిని ఇండోయిల్ ఇండోయిలు అని పిలిచేవారు. బ్రిటిష్ వారు ఇండే ఇండోయిలు అనే పదాన్ని ఇండియాగా మార్చారు. పార్షియన్లు సింధు నదిని హిందూ నది అని, దాని పరిసర ప్రాంతాల్లో నివసించే వారిని హిందువులని పిలిచారు. హిందుస్థాన్ అనే పదాన్ని అరబ్బులు బాగా ప్రాచుర్యంలోకి తెచ్చారు. భారతదేశం ఒక ద్వీపకల్ప దేశం, అనగా ఒకవైపున భూభాగం, మూడు వైపులా జలభాగం ఆవరించి ఉన్నది. ప్రపంచంలో అతిపెద్ద ద్వీపకల్పం అరేబియా, రెండవది భారతదేశం. భారతదేశాన్ని ఒక ఉపఖండంగా కూడా పిలుస్తారు. ఆఫ్ఘనిస్తాన్ మినహా ఆఫ్ఘనిస్తాన్ మినహా మిగిలిన సార్క్ దేశాలు, అంటే సార్క్ అంటే South Asian Association for Regional Cooperation, ఈ యొక్క సార్కు దేశాలు, సార్క్ అంటే South Asian Association for Regional Cooperation అంటే భారతదేశాన్ని ఒక ఉప ఉపఖండంగా కూడా పిలుస్తారు. ఆఫ్ఘనిస్తాన్ మినహా మిగిలిన సార్కు దేశాలనే ఉపఖండ దేశాలుగా పిలుస్తారు. ఉదాహరణకు సార్కు దేశాలలో ఉన్నటువంటివి అంటే సార్కులో ఉన్నటువంటి సార్క్ అంటే South Asian Association for Regional Cooperation, ఈ యొక్క సార్క్లో ఉన్నటువంటి దేశాలు భారతదేశం, శ్రీలంక, భారతదేశం, శ్రీలంక, మల్దీవులు, పాకిస్తాన్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్. ఈ యొక్క దేశాలు సార్క్ దేశాలు. రెండు వేల ఏడులో ఆఫ్ఘనిస్తాన్ సార్క్లో సభ్యత్వం పొందింది. ప్రస్తుతం సార్క్లో సభ్య దేశాల సంఖ్య ఎనిమిది.
సార్కును పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఎనిమిదిన ఏర్పాటు చేశారు. సార్క్ ప్రధాన కార్యాలయం కాట్మాండ్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు భారతదేశానికి అంటే ఈ యొక్క జాగ్రఫీ భారతదేశ భూగోళ శాస్త్రంలో భాగంగా భారతదేశంకు ఏ విధంగా పేరు వచ్చింది, భారతదేశం అనే పేరు భరతుడు పరిపాలించడం వల్ల వచ్చింది, అలాగే ఇండియా అనే పేరు ఎట్లా వచ్చింది అనే విషయాలను మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ క్లాస్ టూలో భారతదేశ ఉనికికి సంబంధించిన విషయాలను తీసుకొస్తాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.